Chandrasekhar గారు, సపోజ్ నా దగ్గర ఒక ఫిక్స్డ్ ఒక లంసమ్ అమౌంట్ ఉంది, నాకు మంత్లీ రిటర్న్స్ కావాలి, మంత్లీ ఎటువంటి ఆప్షన్స్ ఉన్నాయి మ్యూచువల్ ఫండ్స్లో?
ఇప్పుడు లంసమ్ ఉంది సార్. లంసమ్ ఉండేటప్పుడు జనరల్గా ఇందాక మాట్లాడుకున్నట్టుగా సార్, మనం లంసమ్ అమౌంట్ ఉండేటప్పుడు there so many ways of getting monthly income. ఒకటి పాతకాలంలో చూసుకుంటే ఎఫ్డీలు వేసుకుని ఒక 5, 5, 5, 5.5% తీసుకునేవారు. ఇప్పుడు కూడా కొంచెం చాలామంది ఉన్నారు అదే స్ట్రాటజీలో.
అవును.
అది కాకుండా పోస్ట్ ఆఫీస్లో మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అని ఒకటి ఉంది, దాంట్లో కూడా వేసుకుని వస్తుంటుంది. ఇంకోటి తర్వాత ఇది కాకుండా చిట్టీలు వేస్తారు. తర్వాత ఈ రెంటల్ హౌస్ కొనుక్కుని రెంటల్కి ఇస్తుంటారు. So these all are source of monthly income. కానీ ఇక్కడ వచ్చే ఇన్కము నేను ఎప్పుడు అదే చెప్తాను, ఎప్పుడు ఇన్ఫ్లేషన్ బీట్ చేసే రిటర్న్స్ మనకి ఇన్కమ్ రావాలి. సో ఫిక్స్డ్ ఎఫ్డి కాదు, పోస్ట్ ఆఫీసు కాదు, చిట్టీలు అసలు రావు. మీ పెట్టిన డబ్బులు మీకు కట్ చేసి మీకు ముందు ఇస్తారు, దాంతో మీరు మళ్ళీ జనరేట్ చేసుకుంటేనే ఓకే, లేదంటే లేదు.
అవును, ఏముండదు అది. అవును.
సో లేదు. అది కానీ రియల్ ఎస్టేట్. రియల్ ఎస్టేట్ ఏంటి, మీరు ప్లాట్లు కొనుక్కుంటారు, రైట్? ప్లాట్లు కొనుక్కుంటారు, లంసం ఉంటే ప్లాట్లు కొనుక్కుంటారు, కానీ ఇన్కమ్ రాదు దాంట్లో, ఇన్కమ్ రాదు మళ్ళీ, ఫిక్స్డ్ ఇన్కమ్ రాదు మళ్ళీ.
అసలు ఇప్పుడు రియల్ ఎస్టేట్ మరీ వరస్ట్గా ఉంది కదా.
సో కాకపోతే మనకు కావాల్సిన అన్నప్పుడు మళ్ళీ మనకి లిక్విడిటీ క్యాష్ కావాలన్నా అమ్మకపోవచ్చు, అమ్మకపోలేకపోవచ్చు, బయ్యర్ ఉండాలి.
అవును.
అది ఇమ్మీడియట్గా మనకి రాదు. సో అది కాకుండా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ సార్, mutual ఫండ్స్లో. mutual ఫండ్స్లో ఒక లంసమ్ అమౌంట్ ఇన్వెస్ట్ చేసుకుంటూ SWP systematic withdrawal plan ఒక బెస్ట్ కాన్సెప్ట్ ఉంది సార్. ఒక కోటి రూపాయలు వేసుకుని ప్రతి నెల మీరు ఒక అంటే మనకి మన క్యాలిక్యులేషన్ ఏంటంటే ఇన్ జనరల్ 12% రిటర్న్స్ మాట్లాడుతున్నాం కదా సార్, దాంట్లో ఒక 6% 7% మనం SWP పెట్టుకుంటాం, Systematic Withdrawal Plan. అంటే సుమారుగా ఒక కోటి రూపాయలు తీసుకున్నా సరే, కోటి రూపాయలు పెట్టి మనం ఒక 50,000 60,000 తీసుకున్నా సరే మనకి ప్రతి నెల 50-60 వేలు ఇన్కమ్ వస్తూనే ఉంటుంది. దాంతోపాటు మీ కరెంట్ వాల్యూ, ఫండ్ వాల్యూ కూడా పెరుగుతూ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ జనరల్గా ఇది ఎవరికి వాడతారంటే సార్, రిటైర్మెంట్ వాళ్ళకి సార్. రిటైర్మెంట్కి 60 ఇయర్స్కి వాళ్ళు పని చేయలేరు, కోటి రూపాయలు ఉంది వాళ్ళ దగ్గర, అది ఒకేసారి ఇన్వెస్ట్ చేసేస్తారు. చేసి 50,000 కావాలి సార్ నాకు ప్రతి నెల, నాకు సరిపోతుందని చెప్పి SWP initiate చేసుకుని పెట్టుకుంటాం. ఆ పెట్టుకునేటప్పుడు మనకి ప్రతి నెల 50,000 వస్తుంటుంది. దాంతోపాటు ఆ కోటి రూపాయలు ఏదైతే ఉందో నెక్స్ట్ ఒక 10 ఇయర్స్ అంటే 60 కదా సార్, 75 ఇయర్స్ వరకు తీసుకుంటున్నారు అనుకుందాం. అంటే ఒక 15 years he's taking 50,000 every month.
అయినా సరే ఆ 15 ఇయర్స్ తర్వాత, అంటే 75 ఇయర్స్ తర్వాత మంచి వెల్త్ క్రియేట్ అవుతుంది. ఆ కోటి రూపాయలు 2 కోట్లు 3 కోట్లు కూడా క్రియేట్ అవుతుంది.
ఆ టర్మ్ అనేది ఫిక్స్గా ఉంటుందా లేకపోతే మనం ఎట్లా అయినా
మనం పెట్టుకోవచ్చు సార్ అది. ఇప్పుడు ఒక్కొక్క పర్సన్కి ఎప్పుడైనా క్యాన్సిల్ చేసుకోవచ్చు.
ఎప్పుడైనా క్యాన్సిల్ చేసుకోవచ్చు?
మనకి అవసరం ఉంటే తీసుకోవచ్చు అది, లేకపోతే అవసరం లేకపోతే అలా లంసంగా ఇన్వెస్ట్ చేసి పెట్టేయచ్చు. మన వెల్త్ క్రియేట్ అవుతుంది. మనకి ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడే SWP పెట్టుకోవాలి.
అవును.
ఇప్పుడు నాకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ నాకు ₹1,00,000 వస్తుంది, నాకు ₹1 కోటి ఉంది, దాని నుంచి కూడా నేను SWP పెట్టుకుంటాను. ఎందుకు? మనకి అవసరం ఉంటేనే తీసుకోవాలి సార్. లేకపోతే ఎమర్జెన్సీ అనేది మీరు మాట్లాడేది చూసారు సార్, అదొక కాన్సెప్ట్.
ఎమర్జెన్సీలో ఎప్పుడైనా వస్తే తీసుకోవచ్చు.
ఇవన్నీ చేసే ముందు ఒక ఎమర్జెన్సీ ఫండ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఎమర్జెన్సీ ఫండ్ అంటే ఒక 6 నెలల ఖర్చు మంది మీ దగ్గర ఎప్పుడు ఉండాలి, సేఫ్ సైడ్ ఉండాలి, ఈక్విటీలో ఉండకూడదు. అది బ్యాంక్లో ఉంచుకోండి, లేకపోతే డెప్ట్ ఫండ్లో పెట్టుకోండి, పర్వాలేదు. బట్ దాని నుంచి మనం రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
ఇప్పుడు మనం అడుగుతుంది ఇప్పుడు ఫిక్స్డ్ పెట్టుకుని మంత్లీ మనం తీసుకోవడం, మంత్లీ తీసుకోవచ్చు, వద్దు అనుకుంటే తీసుకోకుండా ఉండొచ్చు, ఆప్షన్ అయితే ఉంటుంది.
పెట్టుకోకలే. SWP అనేది ఇనిషియేట్ చేయకపోతే మనకేం రాదు సార్, లంసంగా ఇన్వెస్ట్ చేసి వదిలేయడమే.
అంటే SWPలో తీసుకుని మనకు కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే వద్దు అనుకుని కూడా మధ్యలో మనకు మార్చుకోవచ్చా దాన్ని?
కాదు సార్, SWP కాన్సెప్టే Systematic Withdrawal Plan. అంటే ₹1 కోటి మనం ఇన్వెస్ట్ చేసేస్తాం లంసంగా.
రైట్ రైట్ ఓకే.
ఆ కోటి రూపాయల నుంచి నాకు ప్రతి నెల ఒక క్రమబద్ధంగా ఒక అమౌంట్ కావాలి అనుకుంటేనే ఆ ప్లాన్ అగేన్స్ట్గా SWP అనేది ఇనిషియేట్ చేయాలి.
మధ్యలో మార్చుకోవాలంటే నాకు అవసరం లేదు, దాన్ని మార్చుకోవాలంటే మార్చుకోవచ్చా?
దేంట్లో మార్చుకోవడానికి సార్?
SWP మామూలుగా రెగ్యులర్ మనం తీసుకోకుండా కూడా మార్చుకోవచ్చు.
మార్చుకోవచ్చు అండి. SWP తీసుకుంటున్నారు మీరు, నాకు SWP ఇంక డబ్బులు అక్కర్లేదు నాకు, ఆపేసుకోవచ్చు.
అదే అది పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది.
అది ఇన్వెస్ట్మెంట్ అలాగ ఉంటుంది, పెరుగుతుంటుంది. మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు SWP ఇప్పుడు 50,000 పెట్టాను నేను, ఓకే. 10 సంవత్సరాల తర్వాత మీకు ఇంకా కొంత ఎక్స్ట్రా అవసరం వచ్చింది అంటే 50 నుంచి ఒక ఖర్చులు పెరిగాయి, ఇన్ఫ్లేషన్ అనేవి పెరిగి నాకు 70,000 కావాలి.
అవును.
అప్పుడు ఫండ్ వాల్యూ పెరుగుతుంది, ఆ 70,000 మనం తీసుకోవచ్చు.
అవును,
SWP amount 50,000 నుంచి 70,000కి పెంచుకుంటాం, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది.
అంటే ఫ్లెక్సిబుల్గా ఉంది.
The beauty of mutual fund flexibility sir. మనకు కావాల్సినంత ఇన్వెస్ట్ చేయొచ్చు, మనకు కావాల్సినప్పుడు తీసుకోవచ్చు, మనకు కావాల్సినప్పుడు మార్చుకోవచ్చు, అమౌంట్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, మనకి మంత్లీ ఇన్కమ్ తెచ్చి సెట్ చేసుకోవచ్చు. ఇంకేం కావాలి సార్?
అవును
మనకు వచ్చే returns 12 to 15% returns, beating inflation returns. దీనికంటే ఇంకేం కాదు సార్. ఈ 2020 ఈ లంసమ్ ఇన్వెస్ట్ చేసేటప్పుడు బ్యూటీ కాన్సెప్ట్ ఇది.
అవును.
మంత్లీ ఇన్కమ్ మ్యూచువల్ ఫండ్స్లో వచ్చేది SWP అనేది Systematic Withdrawal Plan అంటారు.
SWP. Okay.
It's classic example sir. చాలామంది ఇది వాడుకుంటూ మంత్లీ ఇన్కమ్ పొందుతున్నారు సార్. కానీ చాలామంది ఇంకా తెలీదు, ఇంకా ఓల్డ్ ట్రెడిషన్ బ్యాంక్లో పెట్టుకుని అది తీసుకుంటూ భయపడతారు. ఎందుకంటే ఈ మార్కెట్లో మన ఈ మనం మాట్లాడుకునే మాటలో అవేర్నెస్ మన పాజిటివ్ కంటే నెగిటివ్ చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది.
Market risk.
మనం అర్థం చేసుకోవాలి సార్. ఇప్పుడు ఎవరైనా అలాంటి ఒక టెన్షన్లో ఉండేటప్పుడు మా దగ్గరకు వచ్చి మాట్లాడాలి. మాట్లాడితే మేము ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం ఎలా నడుస్తుంది, ఎలా వర్క్ చేస్తుంది. దాన్ని బట్టి ప్రతి ఒక్క ఇన్వెస్టర్ వాళ్ళ డబ్బులు వాళ్ళ రిస్క్ వాళ్ళదే కాబట్టి వాళ్ళు ఆలోచించుకోవాలి. నేను ఎప్పుడు వాళ్ళకే వదిలేస్తాను, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వాళ్ళ డిసిషన్ వాళ్ళదే. బట్ ఒకవేళ నన్ను ప్లాన్ చేయాలి అన్నప్పుడు మేము ప్లాన్ చేయగలుగుతాం. కొంచెం రిస్క్ తగ్గించుకుంటూ ఒక రీజనబుల్ ప్రాఫిట్ వచ్చేటట్టు చేయగలుగుతాం, ఒక పోర్ట్ఫోలియో అనేది క్రియేట్ చేయగలుగుతాం సార్.
ఓకే.